Hello guys, welcome back to my channel Rajithamusku vlogs. అందరు ఎట్లున్నారు, బాగున్నారా? సో మేమైతే మస్తున్నాం. అందరికీ హ్యాపీ సండే. సో ఈ రోజు అయితే మా పండుగాడు అయితే చపాతీ కాలుస్తున్నాడు. ఫస్ట్ టైం కాలువ రాదన్నాడు ఫస్ట్, ఎట్లనో ఏమో నాకు తెలియదు మమ్మీ అన్నాడు. ఆ తర్వాత కాలుస్తా అని చెప్పిండు, కాలుస్తుండు. సూపర్, మంచిగా కాలుస్తుండు. ఒకసారి చూడురు మీరు ఎట్లా కాలుస్తున్నారు. మా పండుగానికి అయితే వంట చేయాలంటే మస్తు ఇష్టం అన్నట్టు. కిచెన్ అంటే వానికి ఇష్టం. కిచెన్ లేదన్న మంచిగా నీట్గా చేసుకుంటాడు తినడానికి. ఎంత ఆకలి అవుతున్నా సరే వాని కోసం వాడు టైం తీసుకొని మళ్ళీ మంచిగా టేస్ట్గా ఫ్రెష్గా చేసుకుంటాడు అన్నట్టు కదా. అంతేనా?
అంతే అంతే.
అంతే.
వంట వంటలలో ప్రొఫెషనల్ కదా నువ్వు?
చెప్పు.
చెప్పా, ఏమేమి వస్తాయిరా నీకు?
ఏం రావు.
చెఫ్ నువ్వు? ఏం రానోనికే చెఫ్. ఏమేమి చేయడానికి వస్తాయి చెప్పు.
చెప్పురా.
అంటే గుడ్డు
చేసి అన్నీ వస్తాయంటావా?
అన్న అంతే.
ఇప్పుడు ఇంత ఇప్పటి వరకు చేసినవి చెప్పు అంతే.
చెప్పనీకి ఏమైతుంది అసలు?
ఇప్పుడు చేసిన
గట్టిగా చెప్పు కొంచెం, మైక్ నా దగ్గర ఉంది మరి.
గూడాలు గూడాలు
గుడాలా?
ఏయ్,
గుడాలంటే
వెనకాల తోకలో గ్రీన్ కలర్లో
అవన్నీ మీరు లేనప్పుడే, ఆ నూడిల్స్ కూడా ముసలి ఇంట్లో ఉన్నప్పుడే.
పాస్తా
ఇవన్నీ వస్తాయా నీకు?
విత్ బావా,
తిన్నరా అని అడిగినా చూడు మమ్మీ, గుర్తొచ్చిందా? తిన్నావా పాస్తా మొత్తం తిన్నారా అని అడిగినావు కదా.
మేము ఎడుకోపోయినాం అప్పుడు మిమ్మల్ని ఇంట్లో పెట్టి.
ఆ,
ఎవరెవరు?
బావా మేము ఉన్నాంగా.
చిన్న బావ వండిన నేనే, ఫుల్ టేస్ట్ అయింది.
ఉమ్, పాస్తా పడేసినాం అందుకే.
గిన్నెల కొంచెం కూడా మిగలకుండా నాకేసారు మొత్తం.
సెకండ్ ఎంట్రీ. మా డాడీ అయితే స్నైపర్ పట్టుకొని వచ్చిండు ఇప్పుడే.
ఎన్ని చపాతీ చేసిన
దా- దాన్ని గ్రైండర్ అంటారు.
పల్లీలు గిల్లీలు
ఇంట్లో చ- పచ్చడి చేసుకొని వాడే గ్రైండర్ అది.
అన్ని.
సో ఫ్రెండ్స్, మా పండుగ అయితే ఇన్ని చపాతీలు అయితే కాల్చిండు. నేను మూడే కాల్చిన డాడీ లాస్ట్కు. వాడైతే షాప్కు పోయిండు, నేను లాస్ట్కు మూడు కాల్చిన అంతే. ఇవన్నీ వాడే కాల్చిండు, మస్తు మంచిగా కాల్చిండు. అసలు ఎక్స్పెక్ట్ చేయలే వాడు కాలుస్తాడు అనుకోనే.
హలో ఫ్రెండ్స్, ఇప్పుడైతే పండుగాడు కాల్చిన చపాతీలు అయితే తింటున్నాం. ఇవి ఎంత మంచిగా వచ్చినాయి, మాడిపోలేదు, కాలకుండా లేదు, మంచిగా వచ్చినాయి కదా. సో ఫ్రెండ్స్, అది వేస్ట్ అది ఏం కాదు.
మీరైతే మూడు మాడిపోయినాయి.
ఇగో పన్నీర్ కర్రీ తెచ్చుకున్నాం ఇప్పుడు, పన్నీరు చపాతి.
సో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి, షేర్ చేసుకోండి. హ్యాపీ సండే అందరికి. బాయ్. అంతే.